ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే స్థితి పలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరం జూన్ నెల. ఈ జూన్ నెలలో పన్నెండు రాసులకి ఎలా ఉన్నాయి స్థితిగతులు, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు, వాళ్ళ యోగా నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి జరిగేది జరగాల్సింది, కుటుంబాన్ని గురించి ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి జరగట్లేదు, ఏ పనులు ఎక్కడ దాకా వచ్చి ఆగిపోతున్నాయి, కళ్యాణాలు కానీ, ఉద్యోగాలు కానీ, సంతానం కానీ, బిజినెస్ కానీ, చేసే పనులు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, సినీ ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఎలా జరగబోతున్నాయి అనేది ఈ పన్నెండు రాసులకి ఈ జూన్ నెల మాసమున పన్నెండు రాసులకి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. కుంభరాశి వాళ్ళకి జూన్ నెల కుంభరాశి వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది, యోగ నక్షత్ర గడియలు ఎలా ఉన్నాయి, మరి వీళ్ళకి జీవితము, స్థానము, పూజ, పునస్కారం, యోగం, స్థాన బలం అనగా ఇల్లు కట్టుకోవటం కానీ కొనటం కానీ, మరి ఇలా పేరు బలంలో విజయంగా ఉంది. మరి ఇలా జాతకంలో చూసుకుంటే భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి కనబడుతుంది. మరి వీళ్ళకి అనుకోకుండా భూమిలో కానీ, ఇంట్లో కానీ, ఆఫీసులో కానీ, ఏ రూపంలో అయినా ఒక రూపంలో అదృష్టం బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ఇలా ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయి. ఏ టైంలో, ఏ నిమిషానికి, ఏ సెకండ్కి ఏమేమి చేయాలో అవన్నీ చేసుకుంటూ పోతుంటారు. ఇలా దురదృష్టం వలన ఇలా కొన్ని పనులు లేట్ కా కాకోకుండా అయిపోతుంటాయి. కాబట్టి వీళ్ళకి ఆలోచన అప్పుడప్పటికే ఆ ఆలోచన కనిపెట్టేస్తారు. ఎదుటివాడు మాట్లాడుతున్నారు అనుకోండి, దానికి ఏం మాట చెప్పాలి, ఏం మాట చెప్తే అయిపోతాడు అనేట్టుగా ముందు జాగ్రత్త వాళ్ళ దగ్గర ఉంటుంది. ఈ కుంభరాశి వాళ్ళకి అన్ని విధానాలుగా విజయము, స్థానము, పూజ, యోగం కనబడుతుంది. ఆరోగ్య సమస్యలు చూసుకుంటే చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్య సమస్య కొంత తల్లిదండ్రులకి కొంచెం ఆరోగ్య సమస్య, వీళ్ళకి ఆరోగ్య సమస్య కనబడుతుంది. మరి విద్యార్థులకి, రైతులకి మంచి శుభము, విజయము. మరి గృహిణులకు అనగా మానసిక ప్రశాంతత అనేది ఉండదు. ఎందువల్ల అంటే ఇంట్లో ఉండవలసిన స్త్రీలు అంటారు కదండి, ఆ ఇంట్లో ఉండాల్సిన స్త్రీలకి మనశ్శాంతత ప్రశాంతత లేకోకుండా ఏదో ఒకటి డిస్టర్బెంట్ కావటం, డబ్బులు నిలబడుకోకుండా వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ బిజినెస్లోనూ వాళ్ళ బిడ్డల గురించో వాళ్ళ గురించో ప్రేమ గురించో వాళ్ళకి అనేకమైన ఇబ్బందులతో మనశ్శాంతత అనేది కొంచెం కోల్పోతుంటారు. అలాంటి వాళ్ళకి కొంత జాగ్రత్తలు అనేది కొన్ని పడాలి. కొన్ని జాగ్రత్తలు పడుకోకుండా ఏం పర్వాలేదు అన్నిటిగా ఉన్నట్టుగైతే చాలా వరకు ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళకి వాళ్ళు చేసే ఉద్యోగంలో కూడా పై అధికారులు పై అధికారులతో కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు కొన్ని అభివృద్ధిగా రావాల్సి ఉంది. మరి ఎక్కువగా వీళ్ళకి అన్నదమ్ముల నుంచి చాలా ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉంటాయి. ఎందువల్లంటే వీళ్ళకి తమ్ముడు అంటే అన్నకి, అన్న అంటే తమ్ముడికి పడకుండా, మరి ఇలా మైండ్ మనసు వీళ్ళకి కరెక్ట్గా ఉండకోకుండా లేనిపోయిన చికాకులు, లేనిపోయిన చిక్కులు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. దాని వలన చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. దాని వలన చికాకుల వలన ఇలా మైండ్ కూడా ఒక అందునుగా ఉండదు. ఆ లక్ష్మమ్మవారు అనేది ఇలా చేతిలో ఎక్కువగా నిలబడదు, వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి కొత్త వ్యాపారాలు ఇప్పుడు ప్రారంభం చేయాలి. కాబట్టి మీ స్థాయితోనే చేయాలి, కానీ మీ స్థాయి మించింది చేయకూడదు. దాని దాని నుంచి కూడా కొన్ని ఎఫెక్ట్లు జరుగుతాయి. దాని నుంచి కూడా కొన్ని జాగ్రత్తలు మీరు పాటించాలి. మరి మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, వైద్య రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మార్కెటింగ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ మంచి శుభవార్తలు వింటారు. శుభ విధానాలు మీకు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మా మీ జాతక యోగంలో చూసుకుంటే ఏ కార్యక్రమం అనుకుంటారో అది మీకు రివర్స్ అవుతుంటుంది. రేపు అయిపోయే పని ఇవాళ కావాల్సిన పని రెండు మూడు రోజులు లేట్ అవుతుంటుంది. మరి మీకు దూర ప్రయాణాలు రాబోతున్నాయి. దూరపు ప్రయాణాల నుంచి కొన్ని కార్యక్రమాలు చేయబోతున్నారు. దూర ప్రయాణం నుంచి కొన్ని కార్యక్రమాల నుంచి అభివృద్ధిగా పొందాల్సి ఉంది. కాబట్టి ఒక స్త్రీ నుంచి మీ జాతక యోగం తిరగబోతుంది. అదృష్ట యోగం ఒక స్త్రీ నుంచి మీకు అదృష్ట యోగం పట్టబోతుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కొన్ని జాగ్రత్తలు మీరు పాటించాలి. కాబట్టి మీరు చేయాల్సిన పరిహారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయాలి, శ్రీ గోవిందనామాలు చదవాలి. మరి మీరు శనివారం రోజున తులసి మాలని ఎత్తబోయి స్వామి మెడలో వేయాలి. మీరు ఆ వెంకటేశ్వర స్వామి పూజా బలం చేసినట్టుకైతే మీకు అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతాయి, మైండ్ బాగుంటుంది. మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి ఫోన్ చేయండి. మీ సమస్యను బట్టి మీరు ఏం చేయాలో అనేది మేము చూసి దానికి చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.